బాణావత్ జగన్, ఆఫీస్లో అండర్ ఎస్టిమేట్ చేసేవాళ్ళు ఎలా బుద్ధి చెప్పాలి? Fantastic. I repeat the question. ఆఫీస్లో అండర్ ఎస్టిమేట్ చేసే వాళ్ళకు ఎలా బుద్ధి చెప్పాలి? ఫెంటాస్టిక్ అండి. అసలు ఇక్కడ బుద్ధి చెప్పడం అనే ప్రక్రియ అనేది ఉన్నది చూసారా? ఈ బుద్ధి చెప్పడం అనే ప్రక్రియ, బుద్ధి చెప్పాలనే ఆలోచన వచ్చిన వాడికి బుద్ధి చెప్పాలి. ఎందుకంటే ఆఫీస్లో అండర్ ఎస్టిమేట్ చేస్తున్నాడంటే, అండర్ ఎస్టిమేట్ చేయటం వల్ల మిమ్మల్ని కనుక అండర్ ఎస్టిమేట్ చేస్తుంటే నష్టపోవాల్సింది వాడు, అండర్ ఎస్టిమేట్ చేసినందుకు బాధపడాల్సింది వాడు. మీరు నష్టపోతున్నారు, మీరు బాధపడుతున్నారు, బుద్ధి చెప్పాలనే కసిగా పెరుగుతున్నారు అంటే మీరెక్కడో సూడో ఇమేజ్లో ఉన్నారు. మీకు నిజంగా క్యాపబిలిటీ ఉంటే అలా అండర్ ఎస్టిమేట్ చేసి ఆఫీస్లో ఉండకపోతే బయటకు వచ్చి ఇంకో ఆఫీస్లోకి వెళ్ళొచ్చుగా. Be clear my dear friend. నేను I'm blunt, I'm blunt, I'm blunt. ఇది మీకు నచ్చినా నచ్చకపోయినా బ్లంట్గా మాట్లాడతాను నేను. మిమ్మల్ని కనుక మీరు నిజంగా క్యాపబుల్ పర్సన్ అయ్యండి, మిమ్మల్ని ఆఫీసు వాళ్ళు అండర్ ఎస్టిమేట్ చేస్తుంటే హ్యాపీగా ఇంకో చోటకి వెళ్ళి, ఇంకో ఆఫీస్కి వెళ్ళి మీరు మీ పని చేయొచ్చు కదా, మీ యొక్క క్యాపబిలిటీని నిరూపించుకోవచ్చు కదా.